హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కృష్ణాష్టమికి చేసుకునే వెన్నుండలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ మధ్యకాలంలో కృష్ణాష్టమికి వెన్నుండలు పెద్దగా చేసుకునే వాళ్ళు లేరండి. ఇంతకు ముందు రోజుల్లో అయితే మా అమ్మమ్మ ఇలా చేసేవాళ్ళు అనమాట. కృష్ణాష్టమి వచ్చిందంటే ఇలా వెన్నుండలు చేసి కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించేవాళ్ళు. అవి ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఇక్కడ నేను పొడి బియ్య పిండి తీసుకుంటున్నానండి. నానబెట్టిన తడి బియ్య పిండి కాదు, పొడి బియ్య పిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. దీన్ని కొలిచి తీసుకుంటే మనం బెల్లం తీసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇందులో ఒక పావు కప్పు లేదా స్పూన్స్ వైజ్ వచ్చేసరికి ఒక 3 స్పూన్స్ వెన్న తీసుకోవాలండి. చిటికేడు సాల్ట్ కూడా వేసి బాగా కలపాలండి. ఈ వెన్నను బియ్య పిండి మొత్తం కూడా బాగా కలపాలి. ఇక్కడ ఇవి బాగా రావాలి, విరిగిపోకుండా పగుళ్ళు లేకుండా అంటే మనం కలిపే దాన్ని బట్టే ఉంటుందండి. బాగా ఇలా మొత్తంగా కూడా వెన్న అంతా కూడా ఈ పిండికి కలిపి అద్దేలాగా కలపాలన్నమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా ముద్దలాగా చేస్తే మనకి ఇట్లా దగ్గరగా వచ్చేలాగా ఉండాలి. ఈ విధంగా కలిపిన తర్వాత వెన్నంతా కలిసిన తర్వాత అప్పుడు మనం పచ్చి పాలు తీసుకొని ఇలా పోసి మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలండి. గిన్నె బోర్లించి పక్కన పెట్టాలి, అలా విడిగా పెట్టకూడదు. ఇలా బోర్లించి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత తీసి మనం గులాబ్ జామున్స్కి అయితే ఎలా బాల్స్ లాగా చేస్తామో ఆ విధంగా ఒత్తుకుంటూ ఎక్కడా కూడా పగుళ్ళు లేకుండా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా రౌండ్గా కొంచెం చిన్న సైజ్ చేసుకోవాలి. మనకి ఇలా చేసుకున్న తర్వాత అవి ఒక గిన్నెలో పెట్టుకున్నా కూడా అవి ఆరిపోకుండా మనం ఇలా ఒక మూత పెట్టి ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తంగా కూడా అన్నీ ఇదే సైజ్ చేసుకొని మూత పెట్టుకుంటూ ఉండాలి. ఎక్కడా కూడా ఇలా ఓపెన్గా ఉంచకూడదు అనమాట. పిండి కలుపుకునేటప్పుడే కొంచెం మెత్తగా ఒత్తినట్లు అలా సాఫ్ట్గా కలుపుకుంటే ఏంటంటే ఎక్కడ విరిగిపోకుండా వస్తాయి. అది కూడా మనం బాల్స్ చేసుకునేటప్పుడు కూడా పగుళ్ళు లేకుండా కొంచెం ఒత్తుతూ రెండు చేతులతోటి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈలోగా కూడా దీని మీద మూత పెట్టి ఉంచుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అది మీడియం హీట్ ఉండాలండి. మరీ హైగా ఆయిల్ బాగా వేడెక్కకూడదు, అలానే తక్కువగా కాగినా కూడా ఇవి సరిగా వేగవన్నమాట. అందుకని చూసుకుంటూ మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. వేసిన వెంటనే కలపకుండా ఇలా కొంచెం ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత ఈ విధంగా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచేసి చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా పగుళ్ళు అనేవి రావండి. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇప్పుడు మనం బెల్లం పాకం పట్టుకుందాము. దీనికోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో కప్పు బియ్య పిండికి హాఫ్ కప్పు బెల్లం తీసుకొని ఒక పావు కప్పు వాటర్ పోసుకొని ఈ విధంగా కొంచెం బెల్లం కరిగించుకోవాలి. బెల్లం కరిగించుకున్న తర్వాత వేరే ప్యాన్ తీసుకొని అది స్ట్రైన్ చేసుకుందామండి. డైరెక్ట్గా చేసుకోకుండా ఇంకో ప్యాన్ తీసుకొని ఈ కరిగిన బెల్లం వాటర్ అంతా కూడా ఇలా స్ట్రైన్ చేసుకొని ఇది కొంచెం దగ్గరకు వచ్చేలాగా కొంచెం పాకంలాగా రానిద్దాము. ఇదేంటంటే మరీ గట్టి పాకము అట్లా ఏం అక్కర్లేదండి. కొంచెం మనం నేను చూపిస్తాను. ఇక్కడ మనం వేలుతో పట్టుకుంటే ఇక్కడ కొంచెం గట్టిగా వచ్చేస్తే సరిపోతుంది అనమాట. దీనికోసం కొంచెం ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది కొంచెం దగ్గరగా రాలేదు కదా, కొంచెం ఉంచేసి మళ్ళీ ఒకసారి ట్రై చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ టైం తీసుకోకూడదండి, పాకం వస్తుంది. ఇలా మనం అదిగోండి వేలుతో తీసుకుంటే ఇలాగ గట్టిగా వస్తే సరిపోతుంది. ఇవన్నీ కూడా మనం వేసుకున్న వేయించుకునే బాల్స్ అన్నీ కూడా ఈ పాకంలో వేసి ఇలా కలుపుకోవడమేనండి. కొంచెం ఆరితే విడివిడిగా అవుతాయి అన్నమాట. ఇవి కొంచెం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుంటే ఇవి ఆరిపోతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఈ పాకం అంతా కూడా వీటికి పట్టేస్తుంది అనమాట. పట్టినప్పుడు విడివిడిగా అవే విడివిడిగా అయిపోతాయండి. మనం పెద్దగా తీసే పని కూడా అట్లా ఏముండదు. ఎప్పుడైతే చల్లగా అవుతాయో అప్పుడు ఆరిపోతాయి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వెన్నుండలు రెడీ అండి. ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఈ రెసిపీ పెద్దగా ఎక్కువ మంది చేయట్లేదు. మనకి చూడటానికి గులాబ్ జామున్స్ మాదిరిగా ఉన్నాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. లోపల కొంచెం హ్యాలోగా కూడా ఉంటుందన్నమాట. మనం ఇలా తుంచినా కూడా ఇలా క్రిస్పీగా వచ్చేలాగా ఉంటుంది. పైన పాకం పట్టుకొని లోపలంతా కూడా మనం వెన్న కలిపిన పిండి కదండి, చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పిల్లలకి స్నాక్స్ లా కూడా చేసి పెట్టొచ్చు. ఇలా దేవుడికి నైవేద్యంగా పెట్టొచ్చు అనమాట. కృష్ణుడికి ఈ వెన్నుండలు అంటే చాలా ఇష్టం అంట. ఈ విధంగా వెన్నతో చేసిన ఉండలు కదండి. ఇవి ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగా వస్తాయండి. కాకపోతే కొన్ని చిన్న చిన్న టిప్స్ అన్నమాట. మనం ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి ఆయిల్లో వేసుకునేటప్పుడు. అలాగే అదిగో చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా లోపలంతా కూడా ఈ విధంగా అదిగోండి హ్యాలోగా ఉండి చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఈ వెన్నుండలు విరిగిపోకుండా రావడానికి మాత్రం మనం వెన్న పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవడం అండి. పిండి కలుపుకునే దాన్ని బట్టి సాఫ్ట్గా కలుపుకుంటే ఎక్కడ కూడా విరిగిపోవడం, పగుళ్ళు ఉంటే ఏంటంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పట్ పట్మని సౌండ్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలా పిండి కలుపుకోవడమే సాఫ్ట్గా కలుపుకున్నప్పుడు ఏంటంటే మనకి ఇలాంటిది ఉండదన్నమాట. బాగా రౌండ్గా వస్తాయి, ఎక్కడా కూడా విరిగిపోకుండా వస్తాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.